హాయ్, హలో, నమస్తే, welcome to our channel. నేను అంకిత. బిగ్ బాస్ చూస్తుంటే అసలు రోజుకొక ఇంట్రెస్టింగ్ టాపిక్ అని చెప్పొచ్చు ఇప్పుడు. అయితే తెలుగు బిగ్ బాస్లో ప్రస్తుతం లాస్ట్ ఎపిసోడ్ చూసుకుంటే యష్మికి బిగ్ బాస్ ఒక పవర్ని అయితే ఇచ్చారు, ఒకరిని సేవ్ చేసి ఒకరిని నామినేట్ చేయాలి అనేసి. అయితే అక్కడ కూడా వాళ్ళు చూసుకున్నట్లయితే ప్రేరణని యష్మి సేవ్ చేసి అలాగే విష్ణుప్రియని తను నామినేట్ చేసింది. మరి ఇక్కడ చూసుకున్నట్లయితే ఇప్పుడు సోషల్ మీడియాలో ఇక్కడ కూడా తెలుగు వాళ్ళని టార్గెట్ చేసి తెలుగు వాళ్ళని బిగ్ బాస్ నుంచి బయటకు పంపించాలి అని చూస్తున్నారని ఇప్పుడు బాగా హల్చల్ అవుతుంది. సో ఇదే టాపిక్ పై డిస్కస్ చేయడానికి నాతో పాటు సినీ క్రిటిక్ Dasari Vignan ఉన్నారు, ఆయనతో మాట్లాడదాం. నమస్తే అండి.
నమస్తే.
ఇప్పుడు చూసుకుంటే Telugu Bigg Boss season eight start అయింది, కానీ తెలుగు ప్రేక్షకుల్ని అంతగా ఆకట్టుకున్నట్లు అయితే అసలు కనిపించట్లేదు. ఎందుకు ఎవరు ఇంట్రెస్ట్ చూపించట్లేదు దాన్ని చూసి, ఎందుకంటే తెలుగు వాళ్ళని ఎక్కువగా తీసుకోలేదు, బయట లాంగ్వేజ్ నుంచి ఎక్కువగా బయట ఇండస్ట్రీ వాళ్ళని తీసుకున్నారు అని. సరే, ఇప్పుడు చూస్తే బిగ్ బాస్ హౌస్లో కూడా అలాగే అవుతుంది. అంటే ఎవరికైతే సపోర్ట్గా ఉండాలి, తెలుగు వాళ్ళంతా ఒకవైపుకి, వేరే లాంగ్వేజ్ వాళ్ళు ఒకవైపుకి ఉన్నట్లు తెలుస్తుంది. లాస్ట్ ఎపిసోడ్ చూసుకుంటే యష్మికి బిగ్ బాస్ ఒక సూపర్ పవర్ అయితే ఇచ్చాడు. దాంట్లో ఒకరిని సేవ్ చేయాలి, అలాగే ఒకరిని నామినేట్ చేయమని చెప్పాడు. మరి ఆ సేవ్ చేయడంలో కూడా తను ప్రేరణని సేవ్ చేసింది, అలాగే విష్ణుప్రియని నామినేట్ చేసింది. అసలు తను విష్ణుప్రియ ఏం చేయకుండా సైలెంట్గా ఉన్నా కూడా. మరి ఇక్కడ ఏం జరుగుతుంది అసలు బిగ్ బాస్లో?
నిజంగా ఈ సీజన్ స్టార్ట్ అయినప్పటి నుంచి నలుగురు కన్నడ వాళ్ళని తీసుకొస్తే అందరూ కూడా ఏంటి బిగ్ బాస్ ఇది అంటే వాళ్ళని తేవద్దని కాదు, పాపం వాళ్ళు నటులు నటులే కాదనలేము. ప్రాబ్లం ఏంటంటే వాళ్ళకు కూడా బిగ్ బాస్ ఉంది కదా, వాళ్ళకి లేదు అంటే బిగ్ బాస్ మనం ఏమన్నా అనుకోవచ్చు.
అవును,
సౌత్లో బిగ్ బాస్ లేదు, ఓన్లీ తెలుగులోనే ఉంది అంటే ఇద్దరు కన్నడాలంతే, ఇద్దరు తమిళలంతే, రెండు మలయాళంలంతే, ఏదో రకంగా నెట్టుకొద్దాం.
మలయాళం.
ఎవరి బిగ్ బాస్ వాళ్ళకు ఉంది, వాళ్ళు ఇక్కడ నటులే అక్కడ నటులే. ఇంకా చెప్పాలంటే మనకంటే అక్కడ వాళ్ళకి ఇంకా బాగా తెలిసిన మొహాలు కదా. మనమన్నా వీళ్ళని చూసి ఏదేదో పరిచయం చేసుకొని ఓట్లేస్తాం.
అవును,
వాళ్ళకి అక్కడ పాపం ఫ్యాన్ ఫాలోయింగ్ కూడా ఉంటుంది ఎప్పటి నుంచో. ఇప్పుడు బ్లైండ్గా విష్ణుప్రియ నామినేషన్లు ఉంటే గబగబా ఓట్లు పడుతున్నాయి, ఎందుకు మనకు తెలుసు విష్ణుప్రియ కాబట్టి. వాళ్ళకు కూడా అక్కడ తెలిసిన వాళ్ళు ఉంటారుగా, ఓట్లు పడతాయి. సో ఆ రకంగా చూసుకుంటే వాళ్ళకి ఇవ్వచ్చు బేసికలీ, అక్కడ బిగ్ బాస్ని అకామిడేట్ చేయొచ్చు. తీసుకొచ్చి ఇక్కడ పెట్టారు. సరే మన వాళ్ళు కూడా అడ్జస్ట్ అయ్యి పోనీలే ఏదో టీవీ సీరియల్లో నాలుగు రోజులు చూసిన మొహాలే కదా, ఏముంది అడ్జస్ట్ అవుదాం, మెల్లి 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 వీళ్ళే మనకు అలవాటు అవుతారులే అంటే, ఈలోపు మొన్నటి నుంచి ఒక వార్త ఏం హల్చల్ చేస్తుందంటే వైల్డ్ కార్డ్ ఎంట్రీ.
చాలామంది మళ్ళీ ఇంకో కన్నడానా, అసలు ఏం చేద్దాం అనుకుంటున్నారు. పైగా బిగ్ బాస్ ఏమో తెలుగులోనే మాట్లాడండి, తెలుగులోనే మాట్లాడండి. నువ్వు తెలుగు వాళ్ళని తెచ్చి తెలుగులో మాట్లాడండి అంటే వాళ్ళు మాట్లాడకపోతే ఏమన్నాను, నువ్వు ఒరిస్సా నుంచి ఒకరిని తెచ్చి, ఎక్కడి నుంచో పూణే నుంచి ఒకరిని తెచ్చి, తులు నుంచి ఒకరిని తెచ్చి, ఇంకో గ్రహాంతరవాసిని ఒకరిని తెచ్చి, నువ్వు ఇంగ్లీష్లో మాట్లాడకండి తెలుగులో మాట్లాడంటే ఎందుకు మాట్లాడతారు వాళ్ళు?
అవును.
వాళ్ళకి ఏం అవసరం? తెలుగు వాళ్ళని తెచ్చి తెచ్చి నువ్వు అనాలి ఆ మాటని.
అవును. హ్మ్.
సరే ఆ పోనీ అట్లీస్ట్ ముమైత్ ఖాన్ లాంటి వాళ్ళు ఉన్నారు అంటే తెలుగు రాకుండా పాపం తెలుగులో ఎప్పటి నుంచో పనిచేసిన వాళ్ళే కదా, తెలుగు లాంగ్వేజ్లోనే ఎప్పటి నుంచో పనిచేస్తారు, పాపం వాళ్ళకి తెలుగు రాదు.
అవును.
అలాంటి వాళ్ళని కూడా తెచ్చినా మనం అడ్జస్ట్ అవుతాం కదా, మరి మనోళ్ళే లే అని ఒక టైప్ ఆఫ్ ఇది ఉంటుంది. బట్ వీళ్ళు చేసింది అయితే జనాలకు నచ్చల. ఇప్పుడు నిన్న ఎపిసోడ్లో అందరికీ మండింది ఏంటంటే, సరే మొన్నటి వరకు కొంచెం హ్యాపీ, ఎందుకంటే యష్మి టీంని కాకుండా నైనికా టీంని ఈయన క్లాన్ సపోర్ట్ చేశాడు నిఖిల్.
అవును. హ్మ్.
సో ఓకే ఓకే వీడు కన్నడ కన్నడ వాళ్ళు సపోర్ట్ చేసుకోవట్లేని తెలిసింది.
హ్మ్.
నెక్స్ట్ నిన్న నిన్నటి కూడా అదేంటిది వీళ్ళు వీళ్ళు నిఖిల్ యష్మి వీళ్ళందరూ వీళ్ళలో వీళ్ళు కూడా నామినేషన్లు వేసుకుంటూ ఉన్నారు.
అవును.
సో ఓకేలే పాపం వీళ్ళు కన్నడ బ్యాచ్ అయినప్పటికీ పార్షియాలిటీ లేదు వీళ్ళకి, పర్వాలేదులే చూడొచ్చు అని అందరూ అనుకునే టైంలో బిగ్ బాస్ ఏం చేశాడంటే మొన్న కూడా యష్మి క్లాన్ గెలిచినప్పుడు ఏమన్నాడు, ఈ ఇల్లు మీదే అనుకోండి, ఇక్కడ నుంచి నేను Bigg Boss season eight Bigg Boss కూడా కాదు యష్మిదే, మీకు నచ్చినట్టు మీరు ఉండండి, నచ్చినట్టు తిరగండి అని చెప్పాడు.
హ్మ్. అవును. హ్మ్.
ఆ పిల్ల కూడా మొన్నటి నుంచి అటు ఇటు ఇటు అటు గెంతుతా గెంతుతా తిరుగుతుంది. అదే పవర్ ఉంది కాబట్టి ఈసారి నామినేషన్ నుంచి నిన్ను సేవ్ చేస్తున్నా అన్నావు. ఇంకో ఎక్స్ట్రా పవర్ ఇచ్చావు ఆమెకి, ఏంటి నువ్వు కూడా ఎవరినన్నా నామినేట్ చెయ్యి అని. పర్వాలేదు ఎవరినన్నా నామినేట్ చెయ్యి, సేవ్ చేయని ఎందుకు ఇచ్చావు? మరి సేవ్ చేయని నువ్వు ఇచ్చినప్పుడు ఒకరిని నువ్వు సేవ్ చేస్తే ఇప్పుడు ప్రేరణ నామినేట్ చేసిన వాళ్ళందరికీ పాయింట్స్ లేవనా?
హ్మ్.
ప్రేరణని ముగ్గురు నలుగురు నామినేట్ చేశారు కదా, ఇప్పుడు నువ్వు నన్ను నామినేట్ చేసావు, నన్ను ఇంకెవడో వచ్చి సేవ్ చేస్తే నీ పాయింట్స్ అన్నీ వేస్టే కదా.
అవును.
నువ్వు వారమంతా కలిపి పెట్టుకున్నావు ప్రేరణ నామినేట్ చేయడానికి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ సీత డస్ట్బిన్ విషయంలోనే సీత నామినేట్ చేసింది, నిఖిలే నామినేట్ చేశాడు ప్రేరణని, వాళ్ళు వాళ్ళే.
అవును. హ్మ్. హ్మ్. అవును.
అప్పటికే అడిగింది డస్ట్బిన్ సీనా కాదా అంటే వేరే విషయం అన్నాడు. ఓహో నాకు అర్థమైంది, అడిది పెడితే నువ్వు డస్ట్బిన్ గురించే మాట్లాడుతున్నావు కానీ అని చెప్పి కూర్చుంది.
హ్మ్.
నేను ప్రేరణను సేవ్ చేయడం తప్పు అన్నట్లా, అసలు ఆ పిల్ల నాకు ఆ పిల్ల ఇష్టమే ఈ పిల్ల ఇష్టం, వీళ్ళందరూ కూడా మనకి ప్రజెంట్ ఈక్వలే.
హ్మ్.
ఈ ఫస్ట్ వీక్ టూ వీక్స్లో మనం ఎవరు మంచి ఎవరు చేయడం చెప్పలేము, జడ్జ్ చేయడం కూడా చాలా తప్పు.
చెప్పలేం. హ్మ్.
కొంచెం వాళ్ళంటూ రెండు మూడు టాస్కులు బాగా ఆడి, ఫిజికల్ టాస్కులు బాగా ఆడి, మెంటల్ టాస్కులు బాగా ఆడితే ఎవరు ఫిజికల్గా బాగున్నారు ఎవరు మెంటల్గా స్ట్రాంగ్ ఉన్నారు అనేది మనకు ఒక టూ త్రీ వీక్స్లో తెలిసిపోతుంది, ఇంకొక వారం పది రోజులు అర్థమైపోద్ది. సో నేను ఆ పిల్లని ఏం అనట్లే, కానీ ఇప్పుడు యష్మి వచ్చింది, నేను విష్ణుప్రియ నామినేట్ చేయాలనుకుంటున్నాను అనింది. ఎందుకు నామినేట్ చేయాలనుకుంటున్నావు అంటే నీకంటే ఒక రీజన్ చెప్పింది.
హ్మ్.
ఏ రీజను? నా క్లాన్కి వీడు అక్రమంగా నన్ను నిజ నిజాయితీతో మేము గెలిచినా మమ్మల్ని గెలవనివ్వాల, నీది గెలుపు కాదన్నాడు. వాళ్ళు అక్రమంగా గెలిచినా సరే వాళ్ళకి గెలుపునిచ్చాడు.
అయినప్పటికీ విష్ణుప్రియ మమ్మల్ని చూసి ఒక టైప్ ఆఫ్ హేళన చేసింది, he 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 మీ మొహాలకు ఆ సాట రాదు అనే విధంగా తన ఎక్స్ప్రెషన్ ఇచ్చింది. నాకు అది నచ్చలేదు, అందుకు నామినేట్ చేస్తున్నా అన్నట్టుగా ఏదో చెప్పుకొచ్చావు.
హ్మ్.
అంటే నీకు పాయింట్ ఉంది, నామినేషన్ పాయింట్ వ్యాలిడే. కానీ నువ్వు ప్రేరణని సేవ్ చేసి విష్ణుని నెట్టడం ఏంటి? తొమ్మిది మంది నామినేషన్లో ఉంచు, ఇంతకుముందు పది మంది కూడా నామినేషన్లు ఉన్న దాఖలాలు ఉన్నాయి మనకు, బోల్డ్ అని ఉన్నాయి, అందరూ నామినేషన్లు ఉన్న సీజన్ కూడా ఉంది, అవునా?
హ్మ్.
అలాంటి టైంలో నువ్వు ఈ పిల్లని ఉంచి విష్ణుని కూడా అటాచ్ చేస్తే తొమ్మిది మందికి ఎవడోట్లు వాడు వేసుకుంటాడు కదా. నువ్వు అంతమంది సీరియస్గా కింద పడి మీద పడి చొక్కాలు దించుకొని మరీ నామినేట్ చేసి పెయింట్ పోస్తే నువ్వు వచ్చేసి ఆమె సేవ్ చేయి, నీకు నచ్చిన వాళ్ళని సేవ్ చేయి, నచ్చిన వాళ్ళని బయటికి గెంటు అంటే ఆ పిల్లకి ఖచ్చితంగా ప్రేరణ సేవ్ చేశారు. ఎందుకంటే వీళ్ళిద్దరు కలిసే కృష్ణ ముకుంద మురారి సీరియల్ సంవత్సరం పాటు పొడవునా చేశారు.
అవును.
ఈమె కృష్ణ, ఆమె ముకుంద, వీళ్ళిద్దరి మధ్యలో ఒక మురారి.
<chuckles>
మరి వీళ్ళిద్దరు కలిసేగా చేసింది.
అవును.
కలిసే రోజు ఎన్ని రోజులు ట్రావెల్ చేశారు, ఖచ్చితంగా సేవ్ చేసుకుంటుందిగా. సో ఇప్పుడు
అండ్ మనకి చూస్తే లాస్ట్ సీజన్‌లో కూడా అంతే. ప్రియాంక, శోభ కూడా ఇద్దరికిద్దరు కన్నడ వాళ్ళే సపోర్ట్ చేసుకున్నారు అన్నట్టు.
చేసుకొని మా తప్పు లేదు అన్నట్లా నువ్వు అక్రమంగా ఇప్పుడు నామినేషన్లో లేని విష్ణుని తీసుకొచ్చేందుకు నామినేట్ చేసావు.
హ్మ్. అవును. అదే తెలుగు వాళ్ళని టార్గెట్ చేస్తున్నారు.
ఆ పిల్ల సేవ్ అయ్యింది.
పంపించాలని. హ్మ్.
సరే లాస్ట్ వీక్ అంటే నామినేషన్లో ఉంది, ఆమెకు అత్యధిక ఓట్లు పడ్డాయి కాదనలేం, ఇప్పుడు కూడా ఏదో పడుతున్నాయిలే, ఆ పిల్ల సేవ్ అయ్యి ఉంది.
హ్మ్.
ఒకవేళ ఇప్పుడు సి ఫర్ ఎగ్జాంపుల్, కానీ ఒక ఇష్యూ కూడా వచ్చింది. ఏమో ఏమొచ్చింది, సోనియా వర్సెస్ విష్ణుప్రియ ఒక ఇష్యూ వచ్చింది.
హ్మ్.
ఇన్ కేస్ ఆ ఇష్యూలో సోనియే కరెక్ట్ అని ఎవడైనా ఫీల్ అయితే విష్ణు నామినేట్ చేయొచ్చుగా, ఆమె ఓట్లు తగ్గేవిగా.
అవును. హ్మ్.
ఇన్ కేస్ ఆ ఇష్యూలో విష్ణుదే తప్పని ఇంకెవరన్నా ఫీల్ అయితే బలంగా పడిపోయేవి కదా.
అవును.
అనుకో నామినేషన్లో లేని దాన్ని నువ్వు తీసుకొచ్చి నామినేషన్లో పెట్టి ఎలిమినేట్ చేయించిన దాన్ని అవుతావా? అసలు అవసరమే ఉంది అట్లా. అందుకని చెప్పేసి బిగ్ బాస్ ఆమెకి ఇచ్చిన పవర్ ఇవ్వు, తప్పులేదు, ఆమె గెలిచింది కదా అని చెప్పేసి అద్భుతమైన కొంపిచ్చావు, బాగానే ఉంది.
హ్మ్.
అందులో చాక్లెట్ల డబ్బా ఇచ్చావు, బాగానే ఉంది. నెక్స్ట్ అందులోకి ఎవరు రావద్దు, మీరే ఎంజాయ్ చేయండి, హౌస్ అంతా మీదే అన్నావు, బాగుంది. ఈ వారం నువ్వు పని చేయాల్సిన అవసరం లేదు, మీరు ఎంజాయ్ చేయండి అన్నావు, బాగానే ఉంది.
హ్మ్.
నువ్వు సేవ్ అవ్వు అన్నావు, బాగానే ఉంది. ఇన్ని ఇచ్చావు, ఐదు ఆరు ఆప్షన్లు ఇచ్చావు, పోనీ నీకు నచ్చిన వాళ్ళు ఎలిమినేట్ చేసుకొని కూడా ఇచ్చావు, బాగుంది. కానీ నాకు నచ్చిన ఒకరిని సేవ్ చేయి అనడం ఉంది చూసావా, ఇది మాత్రం చాలా పెద్ద తప్పు. అలా చేయకుండా ఉండాల్సింది. పైగా ఆమె కన్నడ టు కన్నడ సేవ్ చేయడం వల్ల ఇప్పుడు మళ్ళీ నిన్నటిదాకా లేని కన్నడ బ్యాచ్ వర్సెస్ సెలబ్రిటీ మళ్ళీ మొదలైపోయింది.
అండ్ విష్ణు. మళ్ళీ. మొదలు.
ఇది జరిగింది.
ఓకే. Thank you అండి.